మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
సభకు నమస్కారం. ఈరోజు గుంతకల్ నియోజకవర్గ కురువ సంఘం సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశం పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదు తేదీన గుంతకల్ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న కురువ కులస్తులందరూ కలిసి గుంతకల్ నియోజకవర్గం కురువ సంఘం ఆధ్వర్యంలో కనకదాసు జయంతిని ఘనంగా నిర్వహించుకోవాలని చెప్పేసి కురువ సంఘం పెద్దలు నిశ్చయించినారు. మరి అలాగే ఈ ఈ రోజున కళ్యాణ్ దుర్గం నందు రాష్ట్ర ప్రభుత్వ లాంఛనాలతో కనకదాసు జయంతిని నిర్వహించినందుకు కురువ సంఘం తరఫున ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి ఇలాగే ప్రతి సంవత్సరం ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహించే విధంగా పర్మనెంట్ జీవనం తీసుకురావాలని చెప్పేసి ఆశిస్తూ, మరి అలాగే గుడికట్ల పూజారుల విషయంలోన ఏదైతే ఈరోజు ఏడు వేల రూపాయలు గుడికట్ల పూజారులకు, మూడు వేల రూపాయలు గుడి దీపధూప నైవేద్యాల కొరకు ఇవ్వాలని చెప్పేసి మా సోదరి సవితమ్మక్క గారు చెప్పినట్టు దాన్ని అంద రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వందల యాభై బీరప్ప గుడికట్లు ఉన్నాయి. ఈ గుడికట్ల పూజారులందరికీ అది వర్తింపజేసి అతి తొందరలో అందే విధంగా చూడాలని చెప్పేసి కోరుకుంటూ, మరి అదేవిధంగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి శ్రీ తిరు తిరుపతి తిరుమల దేవస్థానం నందు కనకపీఠం కొరకు ఐదు ఎకరాల భూమిని మేము కురువ సంఘం ఆధ్వర్య రాష్ట్ర కురువ సంఘం ఆధ్వర్యంలో ముందు నుంచి ప్రభుత్వాలను కోరుతూ ఉన్నాం. మరి మా కనకపీఠానికి ఐదు ఎకరాల భూమిని కేటాయిస్తే మరి మేము ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మరియు తమిళనాడు వివిధ రాష్ట్రాలలో ఉన్నటువంటి కురువ కులస్ యావత్ కురువ కులస్తులు అందరూ కలిసి అక్కడ కనకపీఠాన్ని ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి ఈ సమావేశంలో తెలియజేసుకుంటూ, మరి అలాగే అనంతపురం జిల్లాలో అత్యధికంగా కురువ కులస్తులు ఉన్నాము, నాలుగు లక్షల మంది జనాభా ఉన్నాము. మరి సత్యసాయి జిల్లాలోన తర్వాత కర్నూలు జిల్లాలోన ప్రాతినిధ్యం రాజకీయంగా ఉంది. ఇక్కడ వచ్చేసేసి ఇంతకుముందు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ఒక ఎమ్మెల్సీ పదవి తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యులు కురువు కులానికి ఇస్తానని చెప్పేసి ముందుగా చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. మరి అనంతపురం జిల్లాకి ఆ రెండు పదవులు కేటాయించాలని చెప్పేసి మేము ఈ సమావేశంలో డిమాండ్ చేస్తున్నాము.
మరి అలాగే పదహారో తారీఖు గుంతకల్ నియోజకవర్గ కురువ సంఘం ఆధ్వర్యంలో కనకదాసు జయంతిని ఘనంగా నిర్వహిస్తున్నాం కనుక మరి మొదటి కార్తీక వనభోజనాన్ని కూడా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొదలు పెడుతున్నాము. నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న కురువ కుల బాంధవులు అందరూ పదహారో తారీఖు కనకదాసు జయంతి తొమ్మిది గంటలకు పూజా కార్యక్రమం, తదుపరి పన్నెండు గంటల నుండి భోజన వసతి కురువ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమంలో కురువ కులస్తులు ప్రతి కుటుంబం నుంచి పాల్గొని కుటుంబ సపరివార సమేతంగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఇక్కడ కలిసిన అంతా కురుబ కులస్తులు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఇక్కడ కలిసినటువంటి అందరూ ఏకగ్రీవంగా తీర్మానించడం ఏమంటే, దేవాలయాల ధూపదీప దైవ నైవేద్యాల కోసము మరియు పూజారుల గౌరవ వేతనము కోసము నిధులు కేటాయించాలని కోరుకుంటున్నాము. అట్లే కనకదాసు జయంతి ఉత్సవాలు జయంతి ఉత్సవాలు గవర్నమెంట్ తరఫున ప్రతి నియోజకవర్గానికి జరపవాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
ఈరోజు ఈ భక్త కనకదాస జయంతి ఉత్సవాలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కళ్యాణదుర్గంలో జరుపుతున్నటువంటి సందర్భంగా ఈరోజు ముందుగా ప్రభుత్వంకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు, కురుబ కుల పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మనం ఈరోజు భక్త కనకదాస జయంతి ఉత్సవాల్లో జరుపుకుంటున్నాం. అందులో మనకు భక్త కనకదాస చరిత్రను బయట తీసుకొచ్చిన తర్వాత మన కర్ణాటక రాష్ట్రంలో అక్కడ తన యొక్క తత్వవేత్తగా, స్వరకర్తగా, తన పాటను పాట రూపంలో తన శక్తి సామర్థ్యాలని ప్రజలందరినీ కూడా దేవుణ్ణి కూడా మెప్పించినటువంటి గొప్ప మహాకవి అని కూడా మన భక్త కనకదాసు గురించి మనం చెప్తూ ఉన్నాం. ఆయన ఆధ్వర్య ఆయన యొక్క ఆ ఆచరణ విధానంగా మేమందరం కూడా కులబ కుల కులస్తులందరం కూడా మేము అదే విధంగా ప్రజల్లో మా యొక్క వ్యవహారాలు మేము చేసుకుంటూ ప్రజలందరిలో కూడా కలిసి మేము ఈ రోజు కూడా మేము వెళ్తున్నాం. అదేవిధంగా రాజకీయంగా కూడా ఈ రాష్ట్రంలో కురబ కులస్తులకి దాదాపు అన్ని కులాలకైతేనేమి నాలుగైదు ఎమ్మెల్యే ఎమ్మెల్యే స్థానాలు అయితేనేమి, ఎంపీ స్థానాలు అయితేనేమి, నామినేటెడ్ పదవులు అయితేనేమి ఇస్తున్నారు. కేవలం అనంతపురం జిల్లాలో నాలుగు లక్షల మంది కురుబ కులస్తులు ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ నామినేటెడ్ పదవులు ఏదైనా కానీ టీటీడీ బోర్డు మెంబర్గా కానీ ఎమ్మెల్సీ కానీ ఎక్కడా కూడా ఒక్క పదవి కూడా లేకోకున్నట్ల ఈ రోజు అనంతపురం జిల్లాలో మేము వెనకబడినామంటే ఈ రోజు నారా లోకేష్ గారు కూడా ఈ రోజు ఈ ప్రత్యేకంగా అనంతపురం జిల్లాకు వచ్చి ఇక్కడ కనకదాసు జయంతి జరిపే దాంట్లో భాగమైనాడు. ఆయనకు కూడా మీ ద్వారా కూడా తెలియజేస్తున్నాం, అనంతపురం జిల్లాను కూడా రాజకీయంగా కురుబ కులస్తుల్ని చైతన్యవంతులు చేయాలంటే, అభివృద్ధికి తీసుకురావాలంటే ఏ బీసీలను కూడా రాజకీయ చైతన్యం తీసుకొచ్చినటువంటి గత ప్రభుత్వం ఎన్టీ రామారావు అయితేనేమి, ఈ రోజు అదే విధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి, ఈ రోజు కురుబ కులస్తులకు కూడా ఒక ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చి కురుబ కులస్తులను కూడా అనంతపురం జిల్లాలో ఒక ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ ఇచ్చి మమ్మల్ని అందరూ గౌరవిస్తారని ఆశిస్తూ ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు కనకదాస జయంతి రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నాం. మరి మన అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గంలో మరి ప్రభుత్వం మరి కనకదాస విగ్రహ ప్రతిష్టతో కలిపి మరి కనకదాస జయంతి కూడా పెద్ద ఎత్తున అక్కడ జరుపుతున్నారు. కాబట్టి మనం ఇక్కడ గుంతకల్ నియోజకవర్గంలో మరి రే రేపు ఆదివారం పదహారో తారీఖు మరి పెద్ద ఎత్తున మరి గుంతకల్ నియోజకవర్గంలో కూడా జరుపుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు పదహారో తారీఖున కనకదాస జయంతి జరుపుకుంటూ మరి అదేవిధంగా మరి మరి కార్తీక వనభోజనాలు కూడా ఆ రోజు కురువ కులస్తులంతా నియోజకవర్గం వైడ్గా మరి గుంతకల్ నియోజకవర్గంలో మరి బీరప్పగుడి సర్కిల్లోనే పెద్ద ఎత్తున కూడా జరుపుకుంటున్నాము. మరి దాని అది దృష్టిలో పెట్టుకొని కూడా మన గుంతకల్ నియోజకవర్గంలో కురువ కులస్తులంతా కూడా ఆ రోజు పెద్ద ఎత్తున తరలి రావాలని కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా అంత కొద్దిగా గొప్ప అయినా కూడా మరి కురువల్ని గుర్తించి మరి ఒక రెండు ఎంపీ స్థానాలు, ఒక ఎమ్మెల్యే స్థానం కూడా ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి అనంతపురం పార్లమెంటులోన మరి ఒక్క ఎంపీ కానీ ఒక ఎమ్మెల్యే స్థానం కానీ లాస్ట్కి ఒక ఎంపీటీసీ ఒక జెడ్పీటీసీ కూడా ఇవ్వలేదు. మరి ఈరోజు మన రా మన రాష్ట్ర నారా లోకేష్ గారు మరి కళ్యాణదుర్గంలోకి రావడం జరిగింది. మరి మన అనంతపురం పార్లమెంట్లో కూడా మరి కురువ కులస్తులను కూడా గుర్తించి మరి రాబోయే రోజుల్లో కూడా పెద్ద ఎత్తున కూడా మరి అన్ని కౌన్సిలర్ స్థానాలు అయితేనేమి, ఎంపీ ఎంపీటీసీ జెడ్పీటీసీ స్థానాలు అయితేనేమి మరి అన్ని విధానాలు కూడా మిగతా కులాలతో సమానం మాకు కూడా కేటాయించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే కురువ కులస్తులు కూడా పార్లమెంటులో కూడా బలంగా ఉన్నాం, మరి అన్ని విధాలుగా ఆర్థికంగా బలంగా ఉన్నాం, మరి రాజకీయంగా కూడా ఉన్నాము. మరి మమ్మల్ని అనంతపురం పార్లమెంట్లో పూర్తి చిన్న చూపు చూస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మరి నారా లోకేష్ గారి కూడా ఈ ప్రెస్ ద్వారాగా మేము తెలియజేసుకుంటున్నాం. మీరు ఆ విధంగా కాకుండా రాబోయే రోజుల్లో కూడా మమ్మల్ని కురువలను గుర్తిస్తే రాబోయే రోజుల్లో మీ ఎంటే ఉంటామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ కురువ కులస్తులంతా కలిసిన దానికి ఎంతో సంతోషంగా ఉంది. కానీ ఈ మన కనకదాస జయంతి జరుపుకుంటున్నాము. ఈ ఇప్పుడే లైఫ్లో చూసినాము. మన లోకేష్ అన్న కురువ కులస్తులకి ఇది గౌరవవేతము పూజారులందరికీ అందజేస్తామని ఇప్పుడే చెప్పేసినాడు. లోకేష్ అన్న గారికి నా నమస్కారాలు చెప్పి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా గుడికట్ల గుడికట్ల పూజారులకి ఏడు వందల యాభై గుడికట్ల పూజారులకి అర్చకులకి ధూపదీప నైవేద్యానికి ఏడు వందల యాభై గుడికట్లకు ఏడు వేలు ప్లస్ ధూపదీప నైవేద్యానికి మూడు వేల రూపాయలు ఇస్తున్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే IT minister Nara Lokesh గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే కురువ సంఘం తరపున గుంతకల్ నియోజకవర్గంలో పదహారవ తారీఖు ఆదివారము కనకదాస్ జయంతి మరియు వనభోజ మహోత్సవాలకి మీ ద్వారా గురువులందరూ కలిసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మీ ద్వారా కోరుకుంటున్నాను.